ఇప్పుడు సద్గురువుని ఎలా గుర్తించాలి? మంచి శిష్యుడిని గురువు ఎలా గుర్తించాలి?
సద్గురువును గుర్తించటం అంటే మనకున్న తెలివితేటలతో మనము చూడాలి. మనం అడిగి వెంటనే పోయి మంత్రాన్ని తీసుకోకూడదు. అట్లనే నల చరిత్రలో ఒక కథ ఉన్నది. ఏంటంటే ఋతుపర్ణుడి దగ్గర ఋతుపర్ణుడేమో మంత్రం ఇస్తే బాహుకుడు, నలుడు బాహుకుడిగా ఉన్నాడు. ఆ మంత్రాన్ని నేను తీసుకున్నాడు. నా దగ్గర ఉండే మంత్రం నేను ఇస్తానన్నాడు బాహుకుడు. ఋతుపర్ణుడు అన్నాడు ఇప్పుడు కాదు వద్దు తర్వాత అన్నాడు. ఎందుకంటే గురువు ఎవరైంది తెలియాలి. అందువల్ల గురువును కూడా పరీక్ష చేయమని శిష్యుడు, శిష్యుణ్ణి పరీక్ష చేయమని గురువు, శాస్త్రవాక్యం అది. కాబట్టి నిదానంగా ఒక గురువు అయితే 6 నెలల పాటు శిష్యుణ్ణి పరీక్ష చేయమన్నాడు. చేసి వాడి స్వభావం ఎట్టిది, ఈ మంత్రాలను లోకోపచారం కోసం ఉపయోగిస్తాడా, ఏ రకంగా వాడు వాడుకుంటాడు ఈ మంత్రాలను అనేది చూసి వాడి స్వభావము వాడి తెలివితేటలు చూసి శిష్యుడిగా స్వీకరించాలి. ఎందుకంటే శిష్యుడు తీసుకొని మంత్రం చేయకపోతే ఆ పాపం గురువుకు కూడా వస్తుంది.
ఓకే.
అందువల్ల తగిన శిష్యుణ్ణే ఎంచుకుంటారు సాధారణంగా.
ఓకే. అంటే మన జాతకంలో మనకు యోగం ఉంటేనే ఆ గురువు వస్తాడంటారు.
మన జన్మాంతర సంస్కారము వల్ల, పూర్వపుణ్య ఫలితం వల్ల మనకు సద్గురువు లభిస్తాడు. మన పుణ్యం అధిక పుణ్యం అయ్యి మనకు ఆ యోగ్యత కనుక ఉంటే గురువు తనంతట తానై వచ్చి మంత్రం ఇచ్చిపోవటం ఉంటుంది. హిమవంతుడి ఇంట్లో పార్వతి పుట్టింది. ఆ పార్వతికి ఉన్నట్టుండి నారదుడు వచ్చాడు అక్కడికి వాళ్ళ ఇంటికి వచ్చి ఆమెకు పంచాక్షరి మంత్రం ఉపదేశం చేసిపోయినాడు. మనకు ఆ ప్రాప్తం ఉన్నప్పుడు, పూర్వజన్మ పుణ్యఫలం ఉన్నప్పుడు గురువు తనంతట వచ్చి మంత్రం చెప్పిపోవటం కూడా ఉంటుంది.
ఓకే.